నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. టమాట నాటిన రెండో రోజు మూడో రోజు ఇది మీరు చూస్తున్నది బాహు రకం. ఇది పన్నెండు వేల మొలకలు బాహు రకము. ఈ వీడియో ఏమంటే నాటిన రెండో రోజు నుండి నాలుగు నాలుగు రోజుల లోపల ఇది రాడిపం రాడిపం వాలాగ్ర కంపెనీ వాళ్ళది రాడిపము. ఇన్నూరు లీటర్లకి అర్ధ లీటర్ కానీ లేదా లీటర్ కానీ కలుపుకొని ఈ మొదలకి పోసుకుంటే నూరు గ్రాముల చొప్పున మొలకలు అనేవి బాగా బతికేదానికి అవకాశం ఉంటుంది. ఈ మొదలు చుట్టూ పోసుకున్న తర్వాత ఈ మొదలు చుట్టూ బ్యాక్టీరియా అనేది చేరనీయకుండా మొలక బాగా బతుకుతుంది. పోసుకున్న తర్వాత ఆ రోజు నీళ్ళు వదలకూడదు, గుర్తుపెట్టుకోండి, నీళ్ళు వదలకూడదు. ప్రజెంట్ ఈ చెట్లకు వచ్చి వయసు పది రోజులు పది రోజులు దీని దీనికైతే ఇప్పుడు రెండో రోజు మూడో రోజు మూడో రోజు మేము డ్రింకింగ్ చేసాము. ఇవి ఈ వాలాగ్ర కంపెనీ వాళ్ళది చూడండి, రాడిపామ్ అని చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఈ విధంగా ఉండాలి. ఒక మొలక కూడా ఏదో ఒకటో అర పోతాయి, ఈ టెంపరేచర్ ఎక్కువ కాబట్టి ఒకటో అర పోతాయి, అయినా కానీ బాగా బతికినాయి. చూడండి, చూపిస్తాను చూడండి ఏ విధంగా బతికినాయో చూడండి. ఈ విధంగా అయితే బతికినాయి. ప్రజెంట్ అయితే ఇది పది రోజులు దీనికి బాహు రకము పన్నెండు వేల మొలకలు ఇవి. మందైతే కాదు ఇది. నాటిన రెండో రోజు నుండి మూడో రోజు కానీ నాలుగో రోజు లోపల ఈ రాడిపం పోసుకుంటే రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మొలక సాయకుండా బాగా బతుకుతుంది, బాగా బతుకుతుంది రాడిపం. ఇన్నూరు లీటర్లకి అర్ధ లీటర్ నుండి లీటర్ కూడా పోసుకోవచ్చు. పోసుకున్న తర్వాత ఈ మొక్కకి పోసుకున్న తర్వాత ఆ రోజంతా నీళ్ళు వదలకూడదు. నీళ్ళు వదలకుండా ఉంటే సూపర్గా బతుకుతాయి. ఇంకోటి ఏమంటే నీళ్ళు సరిపోయేంత వదులుకోవాలి. నీళ్ళు నాటిన తర్వాత రోజుకి పది పది నిమిషాలు పది నిమిషాలు మాత్రమే వదులుకోవాలి నీళ్ళు. ఎక్కువగా వదిలినామంటే ఈ మొదలు పాసిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఈ మొదలు నీళ్ళు ఎక్కువ వదలకూడదు. రోజుకి పది నిమిషాలు మాత్రమే వదులుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్లు అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. టమాటా టమాటాకు సంబంధించింది. చూడండి ఏ విధంగా అయితే చెట్లు కూడా బాగా కుడేసే కుడి పగిలినాయి బాగా. వాలాగ్రా కంపెనీ వాళ్ళది రాడిపామ్. నాటిన రెండో రోజు నుండి నాలుగో రోజు లోపల ఇది పోసుకోవాలి. ఒక మొక్కకు వచ్చేసి నూరు గ్రాములు పోసినా కానీ బాగా బతుకుతాయి ఈ ఎండాకాలంలో. ఎండాకాలం అనే కాదు, ఎప్పుడైనా పోసుకోవచ్చు, ఎప్పుడైనా పోసుకోవచ్చు.